పిసిసి కార్యదర్శి రామగోపాల్ గారికి, రామన్న గారికి, రామన్న గారు దయచేసి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కార్పొరేటర్ దయచేసి నిజామాబాద్ బంటు బలరాం గారిని వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం. మహిళా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ సంవత్సరంలో మరి అనేకమైన మంచి పనులు మరి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమాల గురించి మీ అందరికీ గుర్తు చేస్తూ ఒకసారి మీ అందరినీ మీ అందరికీ వివరించి ఈ సంబరాల్ని, విజయోత్సవ సంబరాలను జరుపుకోనికి ఈరోజు మన మధ్యకు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, వారితో పాటు వేణుగోపాలాచారి గారు, వారితో పాటు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్పొరేటర్లు అందరూ ఈ రోజు ఇక్కడ విజయం జరిగింది. మరి
పాలన కార్యక్రమం ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మీ అందరినీ కలుసుకోవడానికి పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు, బోధన శాసనసభ సభ్యులు మరియు మాజీ కేంద్ర రాష్ట్ర మంత్రివర్యులు, ఈ కార్యక్రమం ఇన్ఛార్జ్ సముద్రాల వేణుగోపాలాచారి గారు మరియు నుడా చైర్మన్ కేశవేనన్న గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందు ఉన్నటువంటి సోదరి సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. నేడు డిసెంబర్ తొమ్మిది వచ్చే నాటికి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఆదరించి పెద్దలు, వ్యవసాయదారులు అందరి మూలంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు అయ్యింది. దాని ఫలాల్ని రేవంత్ రెడ్డి గారు అనునిత్యం కష్టపడుతూ గత సమ ప్రభుత్వం పది సంవత్సరాల తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేస్తే ఆ అప్పుని కట్టడానికి ఎన్నో ఇబ్బందులు పడుతూ రేవంత్ రెడ్డి గారు వ్యవసాయదారులకు రుణమాఫీ, మహిళలకు ఐదు వందలకే సిలిండరు, విద్యుత్తు రెండు వందల యూనిట్లు కాల్చుకున్న వాళ్ళకి విద్యుత్తు అన్నీ చేస్తూ మీకు ఇంకా రావాల్సినవి పెన్షన్లు పెంచడం, మీకు ఖాళీ ప్లాట్లు ఉంటే ఐదు లక్షల రూపాయలు ఇచ్చే వాగ్దానాన్ని, రేషన్ కార్డులని ఇవన్నింటినీ ఇవ్వబోతున్నామని చెప్పేసి తెలియజెప్పడానికి ఇక్కడికి వచ్చాము. మిగతా విషయాలన్నీ పెద్దలు తెలియజేస్తారు. నాకు ఈ
సభాధ్యక్షుడు మిత్రుడు గోపి గారికి, పెద్దలు ఫార్మర్ మినిస్టర్ మన నిర్మలే వేణుగోపాల్చారి గారికి, అదేవిధంగా వీరు గారికి, అవీన్ గారికి, రత్నాకర్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ వచ్చేసిన మీరు అందరికి ఇట్లా నిలబడితే ఇట్లా రండి, కాకపోతే చూడాలి కదా వాళ్ళకు కూడా. అయితే ఇక్కడికి వచ్చేసిన అక్కలకు, చెల్లెళ్ళకు, ప్రెస్ సోదరులకు అందరికీ నమస్కారం. ఒక పెద్ద మనిషిగా నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉంటూ డి శ్రీనివాస్ గారు మేము కలిసి పనిచేశాం. అటువంటిది కాంగ్రెస్ ఉన్నప్పుడు పది సంవత్సరాల క్రితము మన పిల్లలు చదువుకోవటానికి కాలేజీలు పెట్టాం. సంవత్సరం రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తారు పిల్లలకంట, ఏమీ లేవు. కేసీఆర్ చెప్పారు ఇంటింటికి ఉద్యోగం అన్నాడా లేదా? మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు మీ అందరి ఆలోచన మేరకు కాంగ్రెస్ పార్టీని గెలిపించాం. గెలిపించిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఒక యువకుడు, చేయాలని పట్టుదల ఉంది.
మనము ఈ పది నెలల్లో ప్రజలకు చెప్పడానికి ప్రజాపాలన పెట్టుకున్నాం. ఇప్పుడు ఓట్లు ఏం లేవు. మీరందరూ మనమందరం ఉన్న భూములు పిల్లలు డివైడ్ అయినా కొద్దీ పది ఎకరాలు ఉంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే మనిషికి రెండు ఎకరాలు వస్తున్నాయి. దాని మీద బతకలేము. ఉద్యోగాలు ఉండాలి, ఉద్యోగాలు లేవు. ఇవన్నీ ఆలోచించి ఇప్పుడు మనం వచ్చే ఏడా ఏడాదైనా నిన్నటికి నిన్న ఓట్లు లెక్క చేసినట్టు నిన్ననేనా నిన్న గెలిచిన లిస్ట్ వచ్చింది. ఎవరెవరు గెలిచిందని వీడు ఏం గెలిచింది? కాంగ్రెస్ అయినా
బీజేపీ సార్.
అట్లనా? మరి లెక్క చేస్తే కాంగ్రెస్ గెలిచింది. అప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నాం. ఆయన ఏం చేసిండు? ఈ దుర్మార్గులు చేసిన పనులకు పది సంవత్సరాల్లో మనము మన పిల్లలు బాధపడుతున్నాయని మా ఆలోచన మేరకు ఆలోచించి కనీస సౌకర్యాలు బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు, మనం ఉండగా గ్యాస్ ఎంత ఉండే, గ్యాస్ సిలిండర్ పుణ్యాత్ములు పన్నెండు వందలు చేశారు ఆయన అయినా కలిసి.
పన్నెండు పద్నాలుగు పద్నాలుగు
ఇప్పుడు ఎంత?
అంతకు
ఐదు వందలు సబ్సిడీ ఇచ్చేస్తున్నాం.
ఆరు వందలు ఏ కాలంలో ఇచ్చారు? మొన్న అయింది.
అదేవిధంగా హాస్పిటల్లో పోతే ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాము.
నాలుగు వందలకి ఇచ్చారు.
ఈ బస్సులలో అయితే మీరందరూ మేము ఇంత తిరుగుతారు అనుకోవాలి, మహాచిగా వెయ్యిల మంది తిరుగుతూ ఉన్నారు బస్సులలో. సంతోషం అనిపిస్తూ ఉంది. మా భోజనాలు ఆడవాళ్ళు అందరూ వస్తున్నారు ఇటే అంటే ఏదేమైనా ఆ దుకాణంలో కొరకు చూస్తలేము, మీ కొరకు చూస్తూ ఉన్నాం. సరే, ఫ్రీ ఉన్నాయి అవన్నీ చెప్తారు, కానీ మనం ఈ పది నెలల్లో యాభై ఐదు వేల జాబులు ఇచ్చినాం, ఉద్యోగాలు ఇచ్చాం. ఎవరికి? మన పిల్లలకు యాభై వేల జాబులు ఇచ్చాం, డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. కాలేజీలకు కానీ మన పిల్లలు భోజనం చేయటానికి హాస్టల్లో పెడితే రూపాయికి నలభై పర్సెంట్ పెంచినాం, నలభై శాతం పెంచినాం, నలభై పైసలు పెంచినాం. ఎందుకు? మన పిల్లలు కూడా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఈ విధంగా ఎక్కడ కూడా పది సంవత్సరాలు ఏం పెంచని అవన్నీ ఒకటేసారి పెంచుకుంటూ వస్తున్నాం. ఇంకా చేయాలన్నా ఈ పుణ్యాత్ముడు ఏం పని చేయాలి మన డిస్టిక్లో బాగా ఆలోచించండి. ఒక్క పని బీజేపీలో అయితేమి టీఆర్ఎస్ అయితేనేమి మన మీద ఎనిమిది వేల కోట్లు బాగా తెచ్చిపెట్టు. దానికి అడ్డు ఎంత అవుతున్నది? మనము మన కొరకు ఆఫీసులలో పనిచేసే వాళ్ళని, ఎంప్లాయీస్ని, ఉద్యోగాలను ఎవరైతే పెట్టినామో వాళ్ళకు ఆరు వేల ఉద్యోగాలు అవుతాయి. ఈ పుణ్యాత్ముడు చేసిన దానికి బాకీలకు అంటే ఆరు వేలు కడతా ఉన్నాం. అంటే మన పైసలలో ముప్పై శాతం అంటే అడ్డీలో లేకుంటే ఇంకా ఎన్నో ఇచ్చుకునే వాళ్ళం. కాబట్టి ఇవన్నీ మీ అందరికి చెప్తా ఉన్నాను. మేము ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలు కట్టాం, లిఫ్ట్లు కట్టాం, అల్లిసాగులు పెంచినాం, తెలంగాణ యూనివర్సిటీ తెచ్చినాం. ఇవన్నీ గతం పది పదిహేడు ఏళ్ళ కింద తెచ్చినాం. ఇప్పుడు ఇది ఆయనకి ట్యాక్స్ వేసి తాగుతూ చేస్తూ కూర్చుంటే ట్యాక్స్ అయినా ఏమైనా చేసిండ్రా? వాడు చేయకపోయి వీడు చేయకపోయి. ఇవి మీరందరూ మన పిసిసి ప్రెసిడెంట్ మన డిస్ట్రిక్ట్ బోర్డుకి ఇచ్చినాం, మహేష్ గౌడ్కి ఇచ్చినాం. అంటే కాంగ్రెస్లో మన ప్రాధాన్యత పెరుగుతూ ఉంది. మీరందరూ కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీతో ఉండాలి. మీ అవసరాలు ఉన్నాయి, భూములు కానీ, హెల్త్ గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ ఏదో ఉంటే మా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా అవన్నీ సాధించుకుందాం. ఇప్పుడే కరెంటు బాధ ఉన్నదని చెప్తా ఉన్నాను. వాడు గోపి, మన వేణు, వాడు రత్నాకర్ ఉంటే ప్లేస్ దొరకలేదు సబ్ స్టేషన్ వేయాలంటే. మేము ఒక దగ్గర చెప్ప చేసే చూసేస్తా ఉంటాం ప్లేస్. ఇంకో ఇటు ఇటు నేలకల్ రోడ్ కూడా ఒకటి వేస్తాం. ఎందుకు? ఆడు పదేళ్ళ నుంచి వేయలే, కరెంట్ ఏమో కాలుతా ఉన్నది, మనకేమో సప్లై సరిగ్గా ఉంటలేదు. ఇవన్నీ తప్పనిసరిగా చేద్దాం. మీరు ఒకటే మంచిగా చేసిన వాళ్ళని మనం మంచి పని చేస్తే ఉంచుకుంటాం, మెచ్చుకుంటాం. ఇల్లు కూడా మంచిగా పనిచేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి కానీ మీ పిల్లలు కానీ. తప్పనిసరిగా నా మహిళా సోదరులు అందరూ యూనిటీగా ఉండండి. రేపు కూడా మీ కార్పొరేషన్ కౌన్సిలర్ అంటారు, ఏమంటారు కార్పొరేటర్ అవచ్చు, కార్పొరేటర్ అవ్వచ్చు, కార్పొరేటర్లను కూడా రేపు మీ అందరికీ చెప్తా ఉన్నా నేను, నేను ఒక పెద్ద మనిషిగా ఎక్కడన్నా ఎలక్షన్లో ఐదు వందలు ఇస్తావా రెండు వందలు ఇస్తావా అనుకుంటే దండం పెడతాను, మీకు ఆ రెండు వందలు ఏమి ఐదు లేదు. ఏమి తీసుకోకుండా ఓట్లేస్తే వాడు షో బట్టి పని తెప్పించే బాధ్యత నాది, అంతేనా? వాడు షో బట్టి మీకేమైనా అబ్బాయి వస్తే నేను తీసుకొచ్చి పెడతాం, పెడతాం పెడదాం. ఆ విధంగా ఆలోచించండి, తప్పనిసరిగా బాగుంటుంది. ఇంకా బాగా చేసుకుందాం. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నాం, మన సర్కారు ఉంది. ఈడ మున్సిపాలిటీలో నల్లు వస్తలేదు, మోరు తీస్తలేడు అంటే వాడు కార్పొరేటర్ చేయాలి, కార్పొరేటర్ చేయాలంటే మనం గెలిపించాలి. కాబట్టి దయచేసి ఇవన్నీ చేస్తారని నన్ను గుర్తుపట్టారా? మీరు గుర్తుపట్టారా? ఏమో చెప్పలే. నేను అందరు పాతోడిని, ఈ గల్లీలన్నీ తిరిగిన వాడినే. కాకపోతే నిజామాబాద్ ఎప్పుడు కాంటెస్ట్ చేయాలి, ఛాన్స్ ఇస్తలేరు. కాబట్టి తప్పనిసరిగా మీరు అందరూ మహిళలు, నా పిల్లలకు ధైర్యం చెప్పండి. ఇంకా ఉద్యోగాలు ఇద్దాం, మంచిగా చేసుకుందాం. మీ అందరికి ఒకటే చెప్తున్నా, మేము కూడా పని చేయకుంటే ఓట్లు వేయద్దు, కానీ పని చేసిన వాడిని ప్రోత్సహించండి దయచేసి. వాడికి కూడా ధైర్యం ఉంటే చేసేటోడు, అంతేనా కదా? ఇప్పుడు నలుగురు పైసలు సంపాదించేట ధైర్యము, వాడికి పోస్ట్ చేస్తే అంత ధైర్యం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా నాకు వేరే దగ్గర పోతున్నాను కాబట్టి నా అక్కలు, చెల్లెళ్ళు, యువకులు, మీరు కూడా యువకులు ఊక గాలి తిరగకుండా బాబు తను పని చేసుకోండి, పార్టీకి చేయండి, మీ సొంత పనులు కూడా చేసుకోండి. అన్ని చేయాలా? అరే నువ్వు ఏడ చేస్తావు ప్రభుత్వం? తప్పనిసరిగా పని చేస్తావు. అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.